నమస్తే సార్, మీ పేరండి?
సుకుమార్.
సుకుమార్ గారు, మీరు ఏం చేస్తుంటారు సార్?
Yes sir.
Sir, elections రాబోతున్నాయి కదా ఒక 2-3 నెలల్లో. సో రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరు గెలిస్తే రాష్ట్రం బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్?
ఓకే, ఫస్ట్ నేను చెప్పాలంటే ఫస్ట్ ఇటు అభివృద్ధికి వెళ్ళి ఇటు చూపించండి. సోలార్ లైట్ ఉంది చూసారా ఏంటి? యాక్చువల్లీ ఇక్కడ లోటు బడ్జెట్ ఏపీ అనేది. సో ఉన్న రిసోర్స్ని పర్ఫెక్ట్గా వాడుకుంటున్నాం. అది చంద్రబాబు వల్లే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇక్కడ అదే మనం తెలంగాణ చూసుకుంటే లైటింగ్కి కరెంటు బిల్లుకి ఎంత ఖర్చు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఓన్లీ మన వైజాగ్ సిటీ చూస్తే అతి తక్కువ ఖర్చులో కుటుంబాన్ని ఎవరైతే రన్ చేస్తారో ఏంటి, ఒక కుటుంబాన్ని లోటు బడ్జెట్తో ముందు వేసుకొస్తారో ఆయనే చంద్రబాబు. అదేవిధంగా ఇవాళ అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకోవడంలో చంద్రబాబు రావాలి.
సో ఈ 4.5 సంవత్సరాల్లో పనితీరు ఏ విధంగా ఉందనుకుంటున్నారు? ఆయన చేసిన అభివృద్ధి ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు సార్?
లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఈ 4.5 సంవత్సరాలు కాదు, ఇంకా 3 సంవత్సరాల పైనే పట్టిద్ది. ఇది లాంగ్ టర్మ్ ప్లానింగ్. అభివృద్ధి అనేది ఒక్కసారి కాదు, అది అర్థమైందా?
ఇల్లు ఒకసారి కట్టలేం కదా, ఒకే రోజు
కట్టలేం కదా, ఒక్కసారి నెలలోనే శంకుస్థాపన ఇల్లు అనేది చేయలేం కదా. ఇది లాంగ్ టర్మ్ ప్లానింగ్ అవుతుంది. వెయిట్ చేయాలా, జనం ఆగాల, చూడాలా. ఆల్రెడీ డెవలప్లోనే ఉంది. పరిశ్రమలకు ఏమైంది, వ్యవసాయదారులకు ఏమైంది, ఎక్కడ చూసినా డ్వాక్రా మేళకి ఏమైంది. ఇలా ముసలోళ్ళకి 2000 పెన్షన్ ఇస్తాడు ఏంటి, 2000 ఇలా ఇస్తాడు. ఇంట్లో పెద్ద కొడుకు చంద్రబాబు, ప్రతి ఇంటికి పెద్ద కొడుకు చంద్రబాబు. కొడుకులు ఇస్తున్నారో లేదో తెలియదు, కానీ ముసలోళ్ళు ఇలా దండం పెడుతున్నారు. ఇస్తాడు, సాయం చేసినోడే దేవుడు ఏంటి, ఆయన చేసి చూపిస్తాడు, చేయగలుగుతాడు కూడా ఫ్యూచర్లో.
చేయగలుగుతారు కూడా. అనుభవం కావాలి ముందు.
అనుభవం.
జగన్ వస్తే సర్వనాశనం అయిద్ది, ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయింది జగన్ వస్తే. 1,50,000 కోట్లు తెలంగాణలో అప్పు అయితే ఈడ 86,000 కోట్లే అప్పు అయింది. 86,000 కోట్లకి తెలంగాణలో 28,000 కోట్లు ఆ నుంచి రావాలి ఆంధ్రాకి కరెంటు బిల్లులు వ్యవహారం.
కరెంట్ బిల్లు.
ఆ అమౌంట్ కూడా వస్తే ఇంకా చంద్రబాబు ఇంకొంచెం అభివృద్ధి చేస్తాడు. కేంద్రం మైనస్ చేసింది మొత్తం, మోడీ మొత్తం మైనస్ చేసిండు. దానివల్ల చంద్రబాబు అయినా కూడా ఇంతకన్నా నెట్టుకొస్తానంటే Chandrababu is very great. Plus Chandrababu రావటమే ఆంధ్రప్రదేశ్కి మెయిన్. లేకపోతే జగన్ వస్తే నెక్స్ట్ బీఆర్ అయిద్ది, ఆంధ్రప్రదేశ్ బీఆర్ అయిద్ది ఇక.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.